హాయ్ అండి అందరికీ, TELUGINTI VANITHA ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కాకరకాయలు కోద్దామని వచ్చాను. సరదాగా వీడియో తీసి మీకు చూపిద్దాం కదా అని చెప్పేసి చూపిస్తున్నా. జస్ట్ నార్మల్గానే కాకరకాయ పాదు మేడ మీద పెంచుతున్నాం అనమాట. ఇదిగో చిన్న కర్రకి ఇలా పెట్టేస్తే అది అలాగా స్ప్రెడ్ అయిపోయి పాకేస్తుంది పాదంతా కూడా. ఇలాంటి చిన్న చిన్నవన్నీ ఈజీగా క్యారీ చేయొచ్చు. కాకరకాయ అలానే బర్బాటి అని చెప్పి చిన్న చిన్నవి అనమాట. మన చిన్న చిన్న ఆనందం, మనం కొనుక్కోలేక కాదు, కొనుక్కున్నా కూడా ఈ సంతోషం రాదు. సొంతంగా పండిస్తే నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. మన చేత్తో అంటే మనం సొంతంగా చేసాము అన్న ఫీల్ కూడా ఉంటుంది. సో అందుకే అనమాట ఈ చిన్న సంతోషమే మనకి ఎంతో బలాన్ని కూడా ఇస్తుంది, ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది, మేము సొంతంగా చేసుకున్నాము అన్నట్టు. అంతకన్నా ఇంకేమీ కాదు, ఏమీ లేదు, అంతేనా? దట్టు కాకరకాయలో కూడా ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి అందరికీ తెలిసిందే. ఇందులో చాలా పోషక విలువలు కూడా ఉంటాయి. మెడికేటెడ్ పరంగా కూడా ఇది చాలా మంచిది. మెడికేటెడ్ అంటే మెడిసిన్లో యూస్ చేస్తారని కాదు, తిన్న వాళ్ళకి హెల్త్కి మంచిది అనమాట. ఇది ఒక బెస్ట్ మెడిసిన్లా పనిచేస్తుందని చెప్పొచ్చు, అంతేనా? ఇక్కడ చూడండి పిల్లులు, రెండు పిల్లులు ఎలా తింటున్నాయో కొట్టుకుంటూ. ఒక చిన్న పిల్ల, ఒక తల్లి పిల్ల, పిల్లి పిల్ల పిల్ల. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయని చెప్పి క్యాప్చర్ చేశాను, చూపిద్దాం మీకు కూడా సరదాగా అని.
చూడండి, అట్టు ముక్కలు వేస్తుంటే చపాతీ ముక్కలును ఒక పక్క చేస్తున్నా అదే టైంకి వచ్చాయి కదా అని చెప్పేసి వాటికి వేస్తూ ఉంటే అవి ఎలా తింటున్నాయో చూడండి. అందులోని పెద్ద పిల్లి ఉందే, అమ్మో చాలా గడుసుదిలా ఉంది అసలు. పాపం ఆ పిల్లకి పెడుతుంది కానీ కొంచెం తినేస్తుంది, మిగతాదంతా ఇదే తినేస్తుంది. చాలా ఫన్నీగా అనిపించింది వాటితోటి. జంతువుల ప్రేమికులు ఎవరైనా ఉంటే కనుక ఇలాంటి వీడియోలు చూడటానికి బాగుంటుంది అన్నట్టు తీసాను ఊరికనే సరదాగా. పిల్లులు అవి ఏంటంటే పిల్లులైనా కుక్కలైనా ఈవెన్ కాకి ఏవైనా కూడానండి, మనం 1 2 3 టైమ్స్ 1 2 3 ఈవెన్ ఆవులు ఒక 2-3 టైమ్స్ మనం వాటికి ఫుడ్ పెట్టామనుకోండి, పర్టికులర్గా మస్టర్డ్ షుడ్గా అదే టైంకి వచ్చి అక్కడ కూర్చుంటే వాళ్ళకి ఫుడ్ పెడతారు, రోజు వీళ్ళు టైంకి మాకు ఏదో ఒక ఫుడ్ పెడతారు అన్నట్టు. ఖచ్చితంగానండి, అది కూడా అందరికీ తెలిసే ఉంటుంది. డెఫినెట్గా రోజు ఒకే టైం మెయింటైన్ బాగా చేస్తాయి. చూడండి, ఈ తెల్ల పిల్లి పిల్ల చాలా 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 క్యూట్గా ఉంది కదా. కొంచెం భయపడుతుంది, చిన్నది కదా. ఈ పెద్దది మాత్రం చాలా డేరింగ్ డాషింగ్ తగ్గేదేలే అన్నట్టుంది. చూడండి ఎలా ఉందో. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా మీకు? నచ్చితే like, share, subscribe my channel. ఇది ఈరోజు ఈ పిల్లి తల్లి పిల్లి పిల్ల వీడియో. ఈ పిల్లి పిల్ల అయితే మాత్రం నాకు చాలా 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 క్యూట్ అనిపించింది. దట్టు ఇన్నోసెంట్గా ఉండింది పాపం ఈ పెద్ద పిల్లి ముందు. చెప్పాను కదా, పెద్దది తగ్గేదేలే అంటుంది. చాలా అంటే చాలా క్యూట్ అనిపించింది. వాటికి మనం ఇచ్చేది ఏముందండి, జస్ట్ కొంచెం మనం తినే దాంట్లోనే మనకు ఉన్న దాంట్లోనే చిన్నది ఇలాగ చేస్తూ చేస్తూ అలా ఎడం చేత్తో విసిరేసినా చాలు, వాటితోటి అవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి.